ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మన తెలంగాణ ప్రజలకి, తెలంగాణ టూరిజం సంబంధించినందుకు, తెలంగాణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వరకు. అది ఏందనేసి అంటే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి అని మనకి దోమలపేట శ్రీశైలం పోయే రూట్లో మనకి అమ్రాబాద్ ఉంటుంది. అమ్రాబాద్లో అక్కడ మనకి రెండు గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఒకటి దోమలపేట దగ్గర, ఇంకోటి ఇంకా కొంచెం ముందే ఉంటుంది. ఇది ఏంటంటే టైగర్ సఫారీ ఉంటుంది, లేకపోతే ఫారెస్ట్ ట్రెక్కింగ్ ఉంటుంది. మనకి లోపల అట్లనే మనకి కృష్ణా వాటర్ ఉంది, రివర్ వాటర్ బోటింగ్ ఉంటుంది, ఒక టెంపుల్ ఉందో టెంపుల్ విజిట్ కూడా చేయొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ amrabadtigerreserve.com అనే ఒక వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనం బుకింగ్ ఎట్లా చేసుకోవచ్చు ఇవన్నీ ఉంటాయి. ఈ ప్యాకేజ్ ఎట్లా స్టార్ట్ అవుతుందంటే 8,000 రూపాయల ప్యాకేజ్ ఉంటుంది. దాంట్లో అంటే పర్ ఇద్దరు పర్సన్స్ ట్విన్ షేరింగ్ బేసిస్లో మనకి బెడ్ అకామిడేషన్ ఇస్తారు, తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, నైట్ స్టే ఇస్తారు. అక్కడ మనకి టైగర్ సఫారీ ఉంటుంది. ఆ పక్క టైగర్ కనపడతలేదన్నది మన లక్, కానీ ఆ సఫారీలోకి వెళ్తే మాత్రం మనకి ఏదో ఒక యానిమల్ విజిట్ అయితే ఉంటుంది. తర్వాత మనకి బయటికి వెళ్ళినప్పుడు మనకి ఫారెస్ట్ ఎట్లా ఉంటుంది, ఫారెస్ట్ ఫ్లోరా అయింది, ఫారెస్ట్ ఫానా అయింది, అక్కడ స్పీషీస్ ఏంటి, వాటికి సంబంధించిన అక్కడ లోకల్ ఫారెస్ట్ గార్డ్స్ ఉంటారు, మనకి గైడ్స్ ఉంటారు, వాళ్ళంతా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు. ఇది ఏంటంటే మనకి సిటీలో స్పెండ్ చేయడం కానివ్వండి, లేకపోతే సినిమాలకి షికార్లు వీటి బదులు ఒకసారి మనం ఫారెస్ట్ ఏరియాకి వెళ్తే ఫారెస్ట్లో ఎట్లా ఉంటుంది, ఆ ఫారెస్ట్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారు, వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ ఏం జరుగుతుంది, గ్రాస్ మేనేజ్మెంట్ ఎట్లా జరుగుతుంది, అక్కడ వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారు, ఇవన్నీ నాలెడ్జ్ వస్తాయి. అట్లనే కన్జర్వేషన్ ఎఫర్ట్స్ ఎట్లా చేస్తారన్నది కూడా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ వరకు అందరూ ఏం చేస్తారంటే తెలంగాణ టూరిజం ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు amrabadtigerreserve.comలో వెళ్ళి వెబ్సైట్లో బుక్ చేసుకోండి, ఆ స్టే ఎంజాయ్ చేయండి.